పంచాయతీలను నిర్వీర్యం చేసి ఆర్థిక సంఘం నిధులను పక్కదారి పట్టించారన్నారు జనసేన Guntakal Incharge Vasagiri Manikanta. సర్పంచ్లను ఉత్సవ విగ్రహాలను చేసిన ఘనత జగన్కే దక్కుతుందని విమర్శించారు. అనంతపురం జిల్లా గుత్తిలోని జన సైనికులతో కలిసి ఊరూరా గ్రామ సభలు పోస్టర్లు, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పోస్టర్లు విడుదల చేశారు. ఒకే రోజు 13,326 పంచాయతీల్లో గ్రామ సభలు విజయవంతంగా జరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కోటి మందికి పైగా ప్రజలు పాల్గొన్నారని, 4,500 కోట్ల విలువైన పనులు ప్రజలే తీర్మానాలు చేస్తారని మణికంఠ తెలిపారు.
వైసీపీ పాలనలో పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ఆర్థిక సంఘం నిధులను పక్కదారి పట్టిస్తూ సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలుగా చేసినటువంటి ఘనత గత పాలకులు. కానీ ఎన్డీఏ కూటమి ప్రచారంలోనే గతంలో మేము చెప్పిన విధంగా రాగానే పంచాయతీ వ్యవస్థని, గ్రామీణాభివృద్ధి వ్యవస్థని పటిష్టం చేసే విధంగా చర్యలు తీసుకుంటామనే దాంట్లో భాగంగా మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి ఆలోచన విధానంతో గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా మహాత్మా గాంధీ గారు కలగనటువంటి ఆలోచన విధానంతో దేశంలోనే కనీ విని ఎరిగిన రీతిలో 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను నిర్వహించి అద్భుతంగా ప్రజల అభిష్టం మేరకు ఉపాధి హామీ పనులను ఏ రకంగా వాడుకోవాలనేటువంటి తీర్మానం చేయడం జరిగింది.